హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే చాలా రోజుల తర్వాత తిన్నాల తర్వాత అయితే చాలా రోజుల తర్వాత పనికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇవాళ మనం వచ్చేసి వర్క్ అయితే దేవుడి గుడి వేయాలన్నమాట. వాళ్ళకైతే ఇంత ముందు వేస్తే నచ్చలేదని వాళ్ళు తీపిచ్చేసారు. అందుకని మెటీరియల్ రాలేదని అయితే టీ ఒకటి దగ్గరికి వచ్చి అయితే ఒక టీ అయితే తాగేసి ఇంకా మెటీరియల్ అయితే ఎస్పైటీ కోసం అయితే నీళ్ళు సింకులో అయితే దేవుడి గుడి మీద పడకుండా అయితే కొట్టుకొని అయితే ఒక పక్కన అయితే పెట్టుకొని అయితే ఇంక మధ్యాహ్నం అయింది.
అయితే.
అన్నానికి కిచిడి పాయింట్ అయితే మంచి వ్యూ పాయింట్లు అయితే పెట్టేశారు. ఇంక కిచిడి సంగటి అయితే తెప్పించుకున్నాం అనమాట. మేమైతే నీట్గా అయితే తిని అయితే ఇంకా కొట్టు మీద కూర్చొని అయితే కబుర్లు అయితే చెప్పుకున్నాం కాసేపు చల్లచల్లగా. ఇంకా మధ్యాహ్నం అయితే వచ్చేసి ఇంకా అది బిగించేసాము. ఇంకా మెటీరియల్ వాళ్ళు వచ్చేదాకా వాళ్ళు వేయవాకమన్నారు. ఆ చెట్టు దగ్గర పోదామని చూస్తేనేమో ఇంకా ఎందుకులేమని వదిలేసాము. ఇంకా సాయంత్రం ఐదు గంటలకైతే టీ అయితే ఇచ్చారు, వాళ్ళు వచ్చారు. ఇంకా తర్వాత అయితే పని అయితే ఇంకా మొదలు పెట్టేసామన్నమాట. చీకటి అయితే పడ్డది మాకు. ఇదైతే ఏడైంది టైం అయితే. ఇప్పుడైతే రెండు అయితే అతికిచ్చాము. ఇంకా ఆకలి అయితే ఉంటే నేనైతే అదైతే తెమ్మంటే మసాలా అయితే తెచ్చేసారనమాట. మసాలా అయితే తినేసాము. ఇంక దీనికోసం అయితే మేము ఉదయం నుంచి అయితే ఇప్పుడు దాకా అయితే కష్టపడ్డామన్నమాట. రేపు తొమ్మిది అయితే అయిందనమాట ఇప్పుడైతే.
చెప్పు.
వీడియో చూసారు కాబట్టి అది ఫాలో అయితే చేసుకొని పోయిన అనమాట. ఉంటాం ఫ్రెండ్స్.